సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటిదంటే, మన యొక్క మొబైల్లో జనరల్ నాలెడ్జ్ అనేది ఏ విధంగా చదువుకోవాలి, అదేవిధంగా డైలీ Current Affairs అనేటివి ఏ విధంగా చదువుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దీనికోసం నేను నా యొక్క మొబైల్లో అయితే ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుని ఉన్నాను. ఈ యొక్క యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో అవైలబిలిటీ ఉంది. ప్లే స్టోర్ లింక్ అనేది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే ఇవ్వడం జరుగుతున్నది. సో టెలిగ్రామ్ Channel లింక్ మీకు ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లోను మరియు మన ఛానల్లోని అబౌట్ సెక్షన్లోను ఉండడం జరుగుతుంది. అక్కడ నుండి మీరు తీసుకోగలరు. ఒకవేళ మీరు ఛానల్లో జాయిన్ అయిన తర్వాత మీకు కనపడకపోతే అక్కడ మన యొక్క వీడియోకి ఏదైతే టైటిల్ ఉందో ఆ టైటిల్తో మీరు సెర్చ్ చేసినట్టయితే మీకు ఈ యొక్క యాప్ లింక్ అయితే కనిపించడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అసలు ఈ యొక్క యాప్ ఏంటో మనం చూద్దాం.
G K Current Affairs.
GK current affairs. So దీనిపై ట్యాప్ చేద్దాం. సో దీనికి ఇంటర్నెట్ ఉంటే సరిపోతుందండి, ఎటువంటి పర్మిషన్స్ అక్కర్లేదు.
G K Current Affairs. G K Current Affairs.
Okay, right side swipe చేద్దాం.
General knowledge.
G K.
General knowledge, G K, current affairs.
Current affairs.
దీని మీద ట్యాప్ చేద్దాం ఒకసారి.
G K Current Affairs.
ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు.
ఎస్,
రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు.
ప్రస్తుతానికి నేను ఈ వీడియో రికార్డ్ చేసే ప్రస్తుతానికి ఈ టయానికి ఇది ఫిబ్రవరి వరకు మాత్రమే అప్డేట్ అయింది. అయితే ఈ టైంలో మీరు ఎందుకు ఇది చేస్తున్నారు అని అడగచ్చు. నేను దానికి కూడా ఆన్సర్ చేస్తాను. ఒకసారి Current Affairs అనేవి ఏముంటాయో చూద్దాం మనం. ఒకసారి ఫిబ్రవరి పైన ట్యాప్ చేద్దాం.
ఒకటి ఫిబ్రవరి.
G K Current Affairs.
ఒకటి అంతర్జాతీయం, రెండు జాతీయం, మూడు రాష్ట్రీయం, నాలుగు ఎకానమీ, ఐదు ఇండియా వరల్డ్, ఆరు సైన్స్ టెక్నాలజీ, ఏడు అవార్డులు, ఎనిమిది క్రీడలు, తొమ్మిది వ్యక్తులు,
ఎస్
ఎనిమిది ఏడు అవార్డులు, ఆరు సైన్స్ టెక్నాలజీ, ఏడు అవార్డులు, ఆరు ఐదు ఇండియా వరల్డ్, నాలుగు ఎకానమీ, మూడు రాష్ట్రీయం, రెండు జాతీయం, మూడు రాష్ట్ర
G K Current Affairs.
yes మూడు రాజీ రాష్ట్రీయం.
ఒకటి రాష్ట్ర వ్యాప్త కులాల సర్వేకు తెలంగాణ అసెంబ్లీ ఆమోదం. రాష్ట్ర ఒకటి రాష్ట్ర వ్యాప్త కులాల సర్వేకు తెలంగాణ అసెంబ్లీ ఆమోదం. రాష్ట్ర వ్యాప్త
ఎస్, అలాగే రైట్ సైడ్ సెట్ చేద్దాం.
రెండు తమిళనాడులో వికలాంగుల కోసం వన్ స్టాప్ కేంద్రాలు. తమిళనాడు రాష్ట్ర వికలాంగుల.
అలాగే రైట్ సైడ్.
మూడు కేరళ మానవ వన్యప్రాణుల సంఘర్షణ సంక్షోభం మరియు చట్టపరమైన సంస్కరణ కోసం demand.
Back button.
Yes, ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది.
Window navigation bar.
మీకు అక్కడే ఆ యొక్క టెక్స్ట్ మొత్తం కూడా చదివేస్తుంది.
మూడు కేరళ మానవ వన్య
సమయం క్లిక్ చేసామా సరే మనకి క్లిక్ అయితే అవ్వదు, డైరెక్ట్గానే మీకు చదువుతుంది. ఓకేనా friends?
G K. Back. G K. Current affairs.
Yes, so అసలు ఈ యొక్క వీడియో చేయడం ముఖ్య కారణం ఏంటంటే,
G K. Current.
Current affairs. ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై.
Back. G K.
back వస్తున్నాను.
Current affairs.
General knowledge.
G K.
Yes, general knowledge G K. So దీనికోసమే నేను ఈ యొక్క వీడియో చేశాను. దీన్ని బట్టి క్లిక్ చేద్దాం.
G K. Current affairs.
అసలు ఏమున్నాయి ఫస్ట్ చూసేద్దాం.
ఒకటి రాష్ట్ర హైకోర్టులు. రెండు మొక్కలు శాస్త్రీయ నామాలు. మూడు పరిశోధనా సంస్థలు. నాలుగు ముఖ్యమైన కమిటీలు కమిషన్లు. ఐదు ప్రముఖ క్రీడాకారుల పుస్తకాలు. ఆరు ప్రపంచంలోని పారిశ్రామిక నగరాలు. ఏడు భారతదేశంలోని పారిశ్రామిక నగరాలు. ఎనిమిది భారతదేశంలోని ప్రధాన సరస్సులు. తొమ్మిది ప్రపంచంలోని ప్రధాన సరస్సులు. పది నదులు ప్రాజెక్టులు. పదకొండు అంతర్జాతీయ తొలి సంఘటనలు. పన్నెండు భారతదేశంలోని గిరిజన తెగలు. పదమూడు ప్రపంచంలోని మతాలు. పద్నాలుగు పాటలు రచయితలు. పదిహేను రకరకాల తోబియాలు భయాలు. పదహారు లోహాలు మిశ్రమాలు
seventeen. P H.
విలువలు. పద్దెనిమిది ఆల్కలాయిడ్స్. పంతొమ్మిది పరికరాలు ఉపయోగాలు. ఇరవై విటమిన్లు. ఇరవై ఒకటి గ్రంథులు. ఇరవై రెండు రక్త వర్గాలు. ఇరవై మూడు మానవుడిలో వివిధ భాగాల్లో ఎముకల సంఖ్య.
సో నేను రైట్ సైడ్ సెలెక్ట్ చేసుకుని వస్తానండి. ఇవన్నీ ఎందుకు చూపిస్తానంటే ఈ టాపిక్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి అని చూపించడం మీ నా యొక్క ఉద్దేశం. మీ అందరూ కూడా దయచేసి పూర్తిగా చూడండి.
ఇరవై నాలుగు గర్భావధి కాలం. ఇరవై తల్లిదండ్రులు. ఇరవై ఇరవై తల్లిదండ్రులు వారి పిల్లల్లో అవకాశమున్న రక్త వర్గాలు.
three full stop.
ఇరవై ఆరు రకరకాల అధ్యయన శాస్త్రాలు. ఇరవై రెవల్యూషన్స్. ఇరవై ఎనిమిది సమానతలను తెలిపే రేఖలు. ఇరవై తొమ్మిది భారతదేశంలోని ప్రసిద్ధ గనులు. ముప్పై విపత్తులు రకాలు. ముప్పై ఒకటి మొక్కలలో ఉన్న వివిధ హార్మోనులు. ముప్పై ముప్పై ఒకటి మొక్కలలో ఉన్న వివిధ హార్మోనులు వాటి ఉపయోగాలు. ముప్పై రెండు అణు విద్యుత్ కేంద్రాలు రాష్ట్రాలు. ముప్పై మూడు క్రీడలు ఆటగాళ్ల సంఖ్య. ముప్పై నాలుగు సీక్రెట్ ఏజెన్సీస్. ముప్పై వివిధ సముద్ర తీరాల పేర్లు. ముప్పై ఆరు భారతదేశంలోని నదుల ఒడ్డున గల నగరాలు. ముప్పై ఏడు అంతర్జాతీయ సంస్థలు. ముప్పై ఎనిమిది మానవుని శరీరంలోని కొన్ని అవయవాలు వాటి గురించి. ముప్పై తొమ్మిది భారతదేశంలోని జలపాతాలు. నలభై ఓడరేవులు. నలభై ఒకటి రాజ్యాంగం ముఖ్య ఆధారాలు గ్రహించిన అంశాలు. నలభై రెండు రాజ్యాంగంపై ప్రముఖుల అభిప్రాయాలు. నలభై మూడు వివిధ రసాయనాల ఉపయోగాలు. నలభై నాలుగు ప్రపంచంలో జంతు శాస్త్రంలో అతి పెద్దవి అతి చిన్న. నలభై ఐదు మానవుల్లో బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు. నలభై ఆరు మానవుల్లో శిలీంధ్రాల వల్ల వచ్చే వ్యాధులు. నలభై మొక్కల్లో వచ్చే వివిధ వ్యాధులు. నలభై ఎనిమిది గాలి కాలుష్యానికి ఆధారాలు, కాలుష్య పదార్థాలు, ప్రభావాలు. నలభై తొమ్మిది పరిశ్రమలు జబ్బులు. యాభై వివిధ జీవులు శ్వాసేంద్రియాలు శ్వాసక్రియలు. యాభై ఒకటి భారతీయ శాస్త్రవేత్తల కృషి. యాభై రెండు భారతదేశ మహిళా ముఖ్యమంత్రులు.
యాభై మూడు వివిధ వయస్సులో హృదయ స్పందన రేటు. యాభై నాలుగు వివిధ జీవులు వాటి హృదయంలో ఉన్న గదుల సంఖ్య. యాభై ఐదు విటమిన్లు రసాయన నామాలు. యాభై ఆరు కార్బోహైడ్రేట్లు. యాభై మూలకాలు సాంకేతిక నామాలు. యాభై ఎనిమిది జంతువులు ఆయురార్థం. యాభై తొమ్మిది వివిధ వయస్సులో శ్వాసక్రియ rate.
sixty. Who is who?
అరవై ఒకటి నోబెల్ బహుమతులు రెండు వేల ఇరవై. అరవై రెండు భారతరత్న రెండు వేల గల భారత అరవై మూడు అరవై రెండు భారతరత్న రెండు వేల గల భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారం ఐదు మంది ప్రముఖులకు ప్రదానం చేయబడింది. వివరాలను తనిఖీ చేయండి. అరవై మూడు పద్మ అవార్డులు రెండు వేల గల భారతదేశం యొక్క రెండవ అత్యున్నత పౌర పురస్కారం పొందిన నూట ముప్పై రెండు మంది విజేతల పూర్తి జాబితాను తనిఖీ చేయండి. అరవై నాలుగు బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు.
sixty-five. Padma Awards twenty twenty-four.
అరవై ఆరు జాతీయ క్రీడా పురస్కారాలు రెండు వేల ఇరవై మూడు.
sixty-seven. G S T.
అరవై ఎనిమిది ప్రణాళికా సంఘం నీతి ఆయోగ్. అరవై తొమ్మిది ఆస్కర్ అవార్డులు రెండు వేల ఇరవై. డెబ్బై పద్మ పురస్కారాలు రెండు వేల ఇరవై ఒకటి. డెబ్బై ఒకటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ జానపద నృత్యాలు. డెబ్బై రెండు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలు. డెబ్బై మూడు తెలంగాణ ప్రభుత్వ పథకాలు.
ఎస్, ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఇక్కడ నేను ఒక టూ టాపిక్స్ అయితే మీకు చూపిస్తాను. అదేవిధంగా మీరు ప్రతి టాపిక్స్ కూడా చూసుకోవచ్చు. ఒకటి ఫిఫ్టీ టూలోను ఫిఫ్టీ వన్లో మనకి మహిళా ముఖ్యమంత్రులు అంటే మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రులు అనే ఒక ఇది ఉంది కదా, దానిపైన దానిపైన నేను క్లిక్ చేస్తాను, అక్కడికి వెళ్తున్నాను.
అరవై యాభై నాలుగు వివిధ జీవులు వాటి హృదయ. యాభై మూడు వివిధ వయస్సులో యాభై రెండు భారతదేశ యాభై మూడు వివిధ వయస్సులో హృదయ స్పందన రేటు. యాభై రెండు భారతదేశ మహిళా ముఖ్యమంత్రులు.
ఎస్, నేను ఈ యొక్క టాపిక్ అయితే తీసుకుంటాను. మీరు ఏ టాపిక్ అయినా సరే మీకు ఏ టాపిక్ కావాలో ఆ టాపిక్ పైన క్లిక్ చేయండి. నేనైతే ఈ టాపిక్ పైన క్లిక్ చేస్తున్నాను.
G K Current Affairs.
Yes, right side set చేద్దాం.
పేరు పని చేసిన రాష్ట్రం.
సో ఇక్కడ ఏంటంటే మనకు చెప్తుందన్నమాట, రైట్ సైడ్ సెట్ చేస్తే మీకు స్టార్టింగ్ ఏమొస్తుంది, తర్వాత ఏమొస్తుంది, ఇదంతా మీకు చూపిస్తుంది.
పార్టీ. కాలం. Sucheta Kripalani. Uttar Pradesh. Congress.
nineteen sixty-three nineteen sixty-seven.
Nandini Satpathy. Odisha. Congress.
nineteen seventy-two seventy-four.
Sasikala Kakodkar.
nineteen seventy-two seventy-four. nineteen seventy-four seventy-six.
Yes, ఈ యొక్క ముఖ్యమంత్రి గారు సెవెన్ ఇయర్స్ పరిపాలించున్నారు.
Sasikala Kakodkar. Goa. Maharashtrawadi Gomantak.
nineteen seventy-three seventy-nine.
Syeda Anwara Taimur. Assam. Congress.
nineteen eighty eighty-one.
Janaki Ramachandran. Tamil Nadu. A I A D M K.
nineteen eighty-eight.
Jayalalithaa. Tamil Nadu. A I A D M K.
nineteen ninety-one ninety-six, two thousand one two thousand six, twenty eleven twenty fourteen, twenty fifteen twenty sixteen.
Yes, ఇక్కడ క్లియర్గా చూపించేస్తారన్నమాట. ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పి దాని పక్కనే మీకు
A I A D M K. Tamil Nadu.
state, so party name,
A I A D M K.
nineteen ninety-one ninety-six, two thousand one two thousand six, twenty eleven twenty fourteen, twenty fifteen twenty sixteen.
yes, ఈ విధంగా అయితే చూపించేస్తాం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో మీరు ఇలాగ రైట్ సైడ్ సెట్ చేసుకుంటూ వెళ్ళి ఇంకేందంటే చూసుకోవచ్చు.
Back. G K Current affairs.
నేను బ్యాక్ ఇంకొక టాపిక్ తీసుకుందాం.
ఒకటి రాష్ట్ర హైకోర్టులు.
ఎస్, ఒకటి రాష్ట్ర హైకోర్టులు. ఇది ఒక టాపిక్ చూపిస్తానండి.
G K Current affairs.
Okay, right side set చేద్దాం.
హైకోర్టు పేరు.
హైకోర్టు పేరు, ప్రాదేశిక అధికారం.
ప్రాదేశిక అధికారం. ఉన్న నగరం.
సో ఇలాగ రైట్ సైడ్ బెంచ్లు.
బెంచ్లు. ఆంధ్రప్రదేశ్.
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 సో ఆంధ్రాలోనే ఉంది.
అమరావతి.
సో అమరావతిలో మనకి మెయిన్ హైకోర్టు అయితే ఉండడం జరిగింది.
Dash.
Telangana.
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 Hyderabad.
హైదరాబాద్లో అయితే ఉంది.
Dash.
Karnataka.
Yes, Karnataka.
Karnataka.
Karnataka రాష్ట్రంలోనే కర్ణాటకలోనే ఉంది. రాజధాని కదా అదే.
బెంగళూరు.
బెంగళూరు.
Dash.
Madras.
Madras.
Tamil Nadu, Puducherry.
So Tamil Nadu రాష్ట్రం, సో పుదుచ్చేరిలో ఉంది.
చెన్నై.
మరియు చెన్నైలో ఉంది.
Dash.
Bombay.
Bombay.
Maharashtra, Goa, Dadra Nagar Haveli, Diu, Daman.
So ఈ విధంగా అయితే ఉంది.
ముంబై.
ముంబై.
నాగ్పూర్, పనాజీ, ఔరంగాబాద్.
ఎస్, ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ చెప్తుంది ఇక్కడ.
అలహాబాద్.
అలహాబాద్.
ఉత్తరప్రదేశ్.
ఉత్తరప్రదేశ్.
అలహాబాద్.
సో అలహాబాద్ అనే కోర్టు కూడా మనకి ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి కోర్ట్ నేమ్ కూడా ఉండడం జరిగింది. ఈ విధంగా రైట్ సైడ్ సెట్ చేసుకుంటూ వెళ్తే మనకి కోర్ట్ నేమ్స్, ఆ యొక్క స్టేట్ ఏ స్టేట్లో ఉంది, అక్కడ ఆ యొక్క కోర్టు పరిధిలో వచ్చినటువంటి బెంచెస్ ఏమేమి ఉన్నాయి, ఏ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇదంతా కూడా చూపించడం జరుగుతుంది. ఈ విధంగా అయితే మనం ఈ యొక్క యాప్ ఉపయోగించి ఈజీగా ప్రిపేర్ అనేది అవ్వచ్చు. సో ఈ వీడియోస్ అనేవి చేయడానికి కారణం ఏంటంటే ఎంతో కొంత మన వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకి తీసుకురావడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో మీకు అందరికీ కూడా ఈ యొక్క వీడియో అనేది ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. ఇది ఇవాళటి ఈ వీడియో. మీకేమైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా మా యొక్క దృష్టికి అయితే తీసుకురండి. Thank you for watching this video. Jai Hind.